Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గుమ్మడికాయ కూర అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. మంచిగా స్వీట్గా చేస్తున్నాను. మనం హాట్గా కూడా వీడియో కావాలంటే చేసి పెడతాను. ఇది ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పూర్వకాలంలో వీటిలలోకి రొట్టె రొటీలు చేసుకొని తినేవాళ్ళంట, స్వీట్ తోటి చేసుకొని. ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే ఒక కేజీమైన గుమ్మడికాయ అయితే తీసుకున్నాను అండి. తీసుకొని పైన చెక్కు మొత్తం తీసేసి ఇలా చిన్న చిన్నగా ముక్కలు చేసేసి పెట్టుకున్నాను ఫస్టే. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకొని గ్యాస్ మీద అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను నేను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగబెల్లం కలిపేసి పెట్టుకున్నానండి ముందే నేను. అవి అయితే పోపు దినుసులు కూడా వేసుకొని ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. చూడండి, ఇలా కొద్దిగా కరివేపాకు వేసుకొని అవి కొంచెం చిటపట అన్న తర్వాత అందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చి అయితే వేసుకొని ఓసారి కలిపేసుకొని మనం ముక్కలు చేసి పెట్టుకున్న గుమ్మడికాయనైతే ఇందులో వేసుకోవాలండి. మీకు అందాజు తెలియకపోతే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెతో కొలుచుకొని వేసుకోండి. నేనైతే కేజీకి చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాను. ఒక ఒక గిన్నెతోటి ఒక రెండు మూడు గిన్నెల దాకా అయిందండి మొత్తము. ఇలా వేసేసుకొని మొత్తాన్ని మనం కలుపుకోవడం కష్టం ఉంటుంది కదండి, అందుకని ఇలా క్లాత్ తీసుకొని ఇట్లా కుదిపినట్టుగా మొత్తము కుదిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇది మనం లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటేనే మాడకోకుండా బాగా మగ్గిపోతుందండి. ఇలా మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మొత్తం కింద నుంచి పై వరకు బాగా కలుపుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ మధ్య నాకు హెల్త్ బాగోలేక సరిగా వీడియోస్ పెట్టట్లేదు, ఇది మళ్ళీ స్టార్ట్ చేశాను. చూడండి, ఇలా బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇలా మూత పెట్టుకుంటూ తీస్తూ బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారా, మనకు కాయ అనేది ఉడికే కొద్దీ అందులోంచి నీరు అనేది బయటకు వస్తుంది. చూడండి, వాటర్ చూడండి ఎంత వచ్చేసిందో. దీనిని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ మనకు ఈ ముక్క అనేది బాగా ఉడికేంత వరకు మూత పెట్టుకుంటూ తీస్తూ ఉడకబెట్టుకోవాలి.
మినిమం ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మగ్గనిచ్చానండి నేను. చూడండి, వాటర్ మొత్తం ఫుల్గా వచ్చేస్తుంది. దీన్ని మనం పట్టుకొని ఉడికిందో లేదో చూసేద్దాము. ఒక ముక్కనైతే తీసుకొని స్పూన్ తోటి ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా, ముక్క అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి బెల్లం అయితే తీసుకోవాలండి. బెల్లంని నేనైతే ముందుగానే మెత్తగా తురుములాగా చేసేసుకున్నాను, దాన్ని చూసాను చూడండి. ఇలా బెల్లం తీసుకొని నేను మూడు గిన్నెలకు ఒక గిన్నెమైన బెల్లం అయితే వేసుకున్నానండి. మీకు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెమైనా వేసుకోవచ్చు, లేదా స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి అయినా తీసుకోండి. ఇలా మొత్తం బెల్లం వేసినాక మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఈ బెల్లం అనేది బాగా కరిగి ముక్కకు పట్టాలండి, అప్పుడే మనకు అనేది బాగుంటుంది టేస్టు. ఇలా బాగా ఒకసారి కలిపేసేసి ఒక ఐదు నిమిషాల వరకు అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, బెల్లం అంతా బాగా కరిగిపోయింది చూసారా. దీన్ని దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. మనకు ఎక్కువ స్వీట్లలో కొంచెం సాల్ట్ వేసుకోవడం వలన మనకు ఎగుటు కొట్టకుండా ఉంటుందండి స్వీట్ ఏది తిన్నా. అందుకని ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసేసుకొని ఇందులోకి దంచిన నాలుగు యాలకుల పొడి అండి. యాలకులు ఫ్రెష్గా దంచుకున్నాను నేను. నాలుగు యాలకులు దంచుకొని ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసుకొని అలాగే ఉంచేసేయాలి. తర్వాత మూత తీసి చూస్తాము, ఎందుకంటే మనకు బెల్లము అవన్నీ ఫ్లేవర్ మొత్తం అందుకు పట్టాలి కదండి. అందుకని మూత పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. పూర్వకాలంలో అందరూ రోటీలు చేసుకొని రోటీలతో పాటు తినేవాళ్ళంట, మా అమ్మమ్మ చెప్పింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంతకుముందు మీకు గుమ్మడికాయ హల్వా చేసి పెట్టాను కదా, చూపించాను కదండి వీడియోలో, అది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి ఓపెన్ చేసి చూసేయండి. ఇలా ఇప్పుడు మనం స్వీట్తో చేసాం కదండి, ఈసారి హాట్తో చేసి చూపిస్తాను. అంటే మనం కర్రీస్ కర్రీ లాగా చేసి చూపిస్తాను. ఇదైతే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మన కామెంట్ చేసేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.